దేశం విడిపోయింది మన మతం పేరు మీద అయితే ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకున్నారు, విడదీసుకున్నారు. మళ్ళా తమ్ముడేమంటాడు అనంటే, అన్న అన్న నా పిల్లలు మాత్రం నీ ఇంట్లోనే ఉంటారు. ఇది విభజన. అంబేద్కర్ ఏం చెప్పాడో తెలుసా? ఆఖరి ముస్లిం భారతదేశాన్ని వదిలేంత వరకు, ఆఖరి హిందువు అటు నుంచి ఇటు వచ్చేంత వరకు విభజన పూర్తి అయినట్టు కాదు. ఇది అంబేద్కర్ చెప్పిన మాట. ఇంకొక మాట కూడా చెప్పాడు, నాకు అధికారం ఉంటే ఈ రాజ్యాంగాన్ని తగలబెడతాను అని చెప్పాడు. నేను చెప్పింది కాదండి ఇవన్నీ, ఇవి అన్నీ చరిత్రలో లిఖించబడ్డ విషయాలు. ఇంకా కొన్ని విషయాలు మీకు తెలిస్తే గుండెలు అవిసిపోతాయి. హిందువులు ఎంత హీనంగా, ఎంత భయంకరంగా అణచబడ్డారో మీకు అఫ్కోర్స్ త్వరలో అవి కూడా వస్తాయి.